Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న, చూడు దీప, నిన్ను బావని ఎలా విడదీస్తానో చూస్తూ ఉండు, నీ కాపురంలో చిచ్చు పెడతాను, బావని నీ కాకుండా చేస్తాను అని వెనకాలనే ఒక్కసారిగా దీప లోపలికి వెళ్ళి చీపురు కట్ట తీసుకొస్తుంది. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దీప, వెళ్తావా లేదంటే దీంతో దుమ్ము దులిపినట్టు దులపమంటావా? అసలే నా చేతి దెబ్బలంటే నీకు చాలా ఇష్టం, చాలాసార్లు రుచి కూడా చూసావు, కావాలా ఏంటి జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న భయపడుతుంది. అమ్మో, దీని చెయ్యి చాలా గట్టిగా తగులుతుంది, ఇక్కడే ఉంటే ఈ చీపురుతో నన్ను ఉతికారేస్తుందేమో అని జ్యోత్స్న ఇక గబగబా కారు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక దీప ముఖం మీదే తలుపులు వేసి లోపలికి వెళ్తుంది. అది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. దీప, నువ్వు చేసిన దానికి ఇంతకింత అనుభవించేలా చేస్తాను, చూస్తూ ఉండు, నేను ఈసారి కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో అని జ్యోత్స్న ఇక కార్లో స్పీడ్గా ఇంటికి వచ్చేస్తుంది. ఇంతలోకి అప్పుడే నారాయణ న్యూస్ పేపర్ చూస్తూ ఉంటాడు. అప్పుడే శివనారాయణకి ఫోన్ వస్తుంది. ఇక శివనారాయణ, హలో, ఏంట్రా ఇలా ఫోన్ చేశావు రామూర్తి అని వెనకాలనే, ఒరే శివనారాయణ, ఏంట్రా మీ మేనల్లుడు జాబ్ కోసం ఇంటర్వ్యూకి మా రెస్టారెంట్కి వచ్చాడు, ఏంటి సంగతి అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే జ్యోత్స్న కూడా ఇంటికి వస్తుంది. ఇక బాల్కనీలో ఉన్న శివనారాయణ చూసి, తాత ఇక్కడే ఉన్నాడా, తాతతోనే ఈ పనిని మొదలు పెట్టాలి అని చెప్పేసి తాత అనుకుంటూ జ్యోత్స్న అక్కడికి వస్తుంది. రాగానే శివనారాయణ ఇక ఫోన్లో అలా సైలెంట్గా ఉండిపోవడం చూసి జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు. ఎరా లైన్లో ఉన్నావా లేదా, శివ నీతోనే అని వెనకాలనే, ఆ వింటున్నాన్రా రామూర్తి, మా మనవడు మీ రెస్టారెంట్కి వచ్చాడా, అది ఇంటర్వ్యూకా? అవునరా, కనీసం మేనేజర్ పోస్ట్ ఉన్నా పర్వాలేదు అంటున్నాడు. ఏంటి ఫ్యామిలీలో ఏమైనా గొడవలా, ఏమైనా ఇష్యూసా, పెళ్ళి కూడా అయిందని చెప్తున్నాడు, ఏంట్రా సంగతి అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక పక్కనే ఉన్న జ్యోత్స్న, అంటే బావా ఇంటర్వ్యూ కోసం తాత ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళుంటాడనమాట, అదే విషయం తాతతో చెప్తున్నట్టున్నాడు, ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పేసి ఇక జ్యోత్స్న తాత ఒక్క నిమిషం అంటూ ఫోన్ని లాక్కొని ఇక ఫోన్ మీద చేయి పెట్టి, తాత ఎట్టి పరిస్థితుల్లోనూ బావకి జాబ్ రాకూడదని చెప్పు, జాబ్ ఇవ్వద్దని చెప్పు ప్లీజ్ తాత. ఎందుకమ్మా జ్యోత్స్న? తాత నేను చెప్పేది ముందు విను, ఆ తర్వాత ఎందుకో ఏంటో నీకు చెప్తాను, సరే అని చెప్పేసి ఇక శివనారాయణ, హలో ఒరే రామూర్తి, నా మనవడికి నువ్వు జాబ్ ఎట్టి పరిస్థితిలో ఇవ్వద్దు. అదేంట్రా? అవును, అది ఎందుకో ఏంటో నేను నీతో తర్వాత మాట్లాడతాను, నువ్వు మాత్రం వాడికి జాబ్ ఇవ్వద్దు అంటూ శివనారాయణ కాల్ కట్ చేస్తాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇక ఇంటర్వ్యూలోనే కూర్చొని ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఆ రామ్మూర్తి కార్తీక్ దగ్గరికి వస్తాడు. సారీ కార్తీక్, నీ క్వాలిఫికేషన్ అంతా చూశాక, అలాగే నువ్వు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓగా చేశావని తెలిసినాక నీకు మా ఆఫీస్లో మేనేజర్ పోస్ట్ ఇవ్వడం తక్కువగా అనిపిస్తుంది. అందుకని నాకు తెలుసు సార్ మీరు ఈ నిర్ణయం తీసుకుంటారని. ఎప్పుడైతే మీరు ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయినని చెప్పి ఫోన్ చేస్తానంటూ పక్కకు వెళ్ళారే, అప్పుడే నాకు తెలుసు మా తాత మీకు నాకు జాబ్ ఇవ్వద్దని చెప్పాడు. అంతేకా ఆ పెద్ద మనిషి ఇంతకంటే గొప్ప పని చేస్తాడని నేను అనుకోనులేండి అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శివనారాయణ, ఎందుకు మనవరాలా, ఎందుకు వాడికి ఉద్యోగం ఇవ్వద్దని చెప్పమన్నావు? ఎందుకంటే తాత, బావ అలాగే ఆ దీప నన్ను ఘోరంగా అవమానించారు. ఏంటి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళావా? అసలు ఎందుకు వెళ్ళా అక్కడికి? తాత నారాయణతో జ్యోత్స్న, తాత ఆ దీప అలాగే బావ నన్ను చాలా అవమానించారు. అవును, వాళ్ళకంట మనం ఖాళీ గొట్టుకు కూడా సరిపోమంట. త్వరలోనే మనల్ని దాటి వాళ్ళు రెస్టారెంట్స్ పెట్టేస్తారంట. అలాగే చాలా తక్కువ చేసి మాట్లాడింది తాత ఆ దీప అని వెనకాలనే, ఏంటి ఆ దీప అంత మాట్లాడిందా? అవును తాత, ఇంకా చెప్పాలంటే ఈ ఇంటికి వస్తే నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తానని బెదిరించింది తాత. నువ్వెందుకు వెళ్ళావు మనవరాలు అక్కడికి? అది కదా తాత, అతని అలాగే బావని కన్విన్స్ చేసి ఇంటికి తీసుకొద్దాం అనుకున్నాను. మమ్మీ నిన్న నైట్ చాలా ఏడ్చింది, దాన్ని చూసి నాకు బాధ అనిపించింది, అందుకే వెళ్ళాను తాత అని చెప్పేసి ఇక జ్యోత్స్న కళ్ళుబుల్లు మాటలు చెప్పి ఏడుస్తూ ఉంటే శివన్నారాయణ, వాడికి ఎక్కడా కూడా ఉద్యోగం దొరకకుండా చేస్తాను, ఈ శివన్నారాయణ అంటే ఏంటో వాడికి తెలిసేలా చేస్తాను, 10 రోజుల్లో వాడంతట వాడే నా కాళ్ళ మీద పడేలా చేస్తాను అని చెప్పేసి శివన్నారాయణ ఇక అన్ని రెస్టారెంట్ వాళ్ళకి ఫోన్ చేసి కార్తీక్కి ఉద్యోగం ఇవ్వద్దని చెప్తాడు. ఆ మాటతో ఒక్కసారిగా జ్యోత్స్న, బావా ఇక నీకు ఉద్యోగం రాదు, ఆ దీపతో పాటు ఆ ఇంట్లో ఇరుకుగా బ్రతకాలి, ఆ జీవితం నాకెందుకు అని నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు బావా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే ఎప్పుడైతే రెస్టారెంట్కి వెళ్తాడు. కానీ ఎక్కడ కూడా కార్తీక్కి ఉద్యోగం దొరకదు. దాంతో కార్తీక్ చాలా బాధపడతాడు. ఇదంతా కూడా తాత పనే అని అనుకుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక ఇక దీప, కార్తీక్ బాబు ఇంటికి కూడా రాలేదు, మొహం అంతా ఎంత అలసిపోయిందో, రండి కార్తీక్ బాబు కాళ్ళు కడుక్కొని రండి, భోజనం పెడతాను అని వెనకాలే, దీప నాకు ఆకలిగా లేదు, శౌర్య ఎలా ఉంది, శౌర్య ఏం చేస్తుంది అని వెనకాలే, ఇప్పుడు దాకా ఆడుకొని మీకోసం ఎదురు చూసి చూసి అన్నం తిని ఇప్పుడే పడుకుంది కార్తీక్ బాబు. అవునా మమ్మీ భోంచేసిందా? లేదు, నీకోసమే ఎదురు చూస్తున్నాన్రా అని కాంచన అంటుంది. ముగ్గురం కలిసే భోజనం చేద్దాంరా. సరే మమ్మీ, దీపా త్వరగా భోజనం వడ్డించు అని వెనకాలే ఇక ముగ్గురు భోజనం వడ్డించుకుంటారు. ఇంతలోకి కాంచన అన్నం తిన్నాక, కార్తీక్ ఉద్యోగం ఏమైందిరా?
మమ్మీ, మీ నాన్న ఉండగా నాకు ఉద్యోగం ఎలా వస్తుంది? ఏంట్రా కార్తీక్ ఏమంటున్నావు? అవును, ఉద్యోగం నాకు ఎక్కడా రాకుండా మీ నాన్న చెయ్యాల్సిన పనులన్నీ చేశాడు ఆ పెద్ద మనిషి. కార్తీక్ బాబు, అవును దీపా, నాకు ఉద్యోగం వచ్చే ప్రతి చోట తాత. కార్తీక్ జరిగిందంతా కూడా చెప్తాడు. అది విన్న కాంచన అలాగే దీప షాక్ అవుతారు. ఏంట్రా కార్తీక్, మన బ్రతుకు మనం బ్రతుకుదాం అనుకున్నా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇదంతా మీ నాన్న పని కాదు. అవును, ఆ పెద్ద మనిషి పక్కన రెండు జిత్తుల మారి నక్కలున్నాయిగా, పారు అలాగే జ్యోత్స్న, వాళ్ళు చేసింది. ఒరే కార్తీక్ అంటే? అవును, జ్యోత్స్న సంగతి నాకు బాగా తెలుసు మమ్మీ, అలాగే పారు గురించి కూడా నాకు తెలుసు. ఎలా అయినా మనల్ని ఇబ్బంది పెట్టడమే వాళ్ళ టార్గెట్ అని వెనకాలనే దీప చాలా బాధపడుతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తీక్, దీప చిన్న చిన్న హోటల్లోనైనా ఒక 10-15 వేల జీతానికైనా జాయిన్ అవుతాను, వెళ్ళొస్తాను దీప. అవసరం లేదు కార్తీక్ బాబు అని దీప అంటుంది. ఏంటి దీప అంటే నాకు ఉద్యోగం రాదని నువ్వు కూడా నిర్ణయించుకున్నావా? లేదు కార్తీక్ బాబు, మీరు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. అవును, మీరు అనుకున్న రెస్టారెంట్ని మీరు స్టార్ట్ చేయండి. దీపా, రెస్టారెంట్ స్టార్ట్ చేయడానికి చాలా డబ్బులు అవసరమవుతాయి. ఆ డబ్బులు నేను ఇస్తాను కార్తీక్ బాబు. ఎలా దీపా, అంత డబ్బు నువ్వెలా ఇస్తావు? ఎలానా, ఊర్లో నాకున్న ఇంటిని తాకట్టు పెట్టి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను అని వెనకాలే ఒక్కసారిగా కాంచన, దీపా నువ్వేదైతే చేయాలనుకున్నావో అది ఆల్రెడీ అనసూయ చేసింది అని మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్, దీపా అది మీ నాన్న జ్ఞాపకం కదా. అవును కార్తీక్ బాబు, కానీ మా నాన్న ఇచ్చిన ఆ ఇంటిని మీకోసం నేను తాకట్టు పెట్టడంలో తప్పులేదు. మా నాన్న బ్రతికి ఉంటే ఆయన కూడా మన పరిస్థితిని చూసి ఇదే చేసేవాడేమో. దాన్ని ఇప్పుడు నేను చేస్తున్నాను. అవసరం లేదే దీపా, ఆల్రెడీ నీ మనసులో ఉన్నదే నేను చేసేసాను అని అనసూయ ఇంటికి వచ్చి చెప్తుంది. అనసూయ గారు ఏమంటున్నారు మీరు? అత్తయ్య ఏంటి నువ్వు అంటుంది? అవునే దీపా, మీ నాన్న నీకు ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి ఇదిగో డబ్బులు తీసుకొచ్చాను. ఈ డబ్బు కార్తీక్ బాబుకి ఉపయోగపడుతుందని. ఈ విషయం నాకు కూడా తెలుసురా కార్తీక్ అని కాంచన కూడా అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ దీప షాక్ అవుతారు. తెలిసి అత్తయ్య నువ్వు ఈ నిర్ణయం చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. కార్తీక్ బాబు ఇక ఈ డబ్బులతో మీరు అనుకున్నది చేయండి. దీపా నాకెందుకనో కార్తీక్ బాబు ఇంకేమీ ఆలోచించొద్దు. మీకొచ్చిన లాభంతో ఆ ఇంటిని మనం విడిపించి తీసుకొద్దాం, సరేనా? దానికి చెల్లవుతుంది. ఇది కేవలం మీకు నేను కొంచెం ఇస్తున్నానని అనుకోండి. ఆ రోజు మీరు చెప్పారే శౌర్య స్కూల్ ఫీజు గురించి, అలాగే అని వెనకాలే కార్తీక్, దీప తప్పకుండా నీ ఇంటిని నీకు నేను ఇస్తాను. అవును దీప అని కార్తీక్ ఇక దీపకి మాట ఇస్తాడు. అనుకున్నట్టుగానే కార్తీక్ ఇక రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి అన్ని చోట్లకి తిరిగి ఇక ఎక్కడ ఖాళీ హోటల్ ఉందో చూస్తాడు. ఇక ఒక ఖాళీ హోటల్ దొరకడంతో అతనితో మాట్లాడి ఇక కార్తీక్ ఆ హోటల్ని అడ్వాన్స్ ఇచ్చి ఇక బుక్ చేసి మొత్తం కూడా చెక్ చేస్తాడు. ఇక ఇంటికి వచ్చి దీప కార్తీక్ కాంచనలతో విషయాన్ని చెప్తాడు. దీప కాంచన చాలా సంతోషపడతారు.
రెస్టారెంట్కి దీప రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నా. కార్తీక్ బాబు, ఒకసారి ఆ రెస్టారెంట్ పెట్టాలనుకుంటేనే ఈ కుటుంబం రెండు ముక్కలైంది. మీరు రోడ్డు మీదకి వచ్చేశారు. మళ్ళీ నా పేరుతో రెస్టారెంట్ వద్దు బాబు. చూడు దీపా, ఆ రెస్టారెంట్ పెట్టాలనుకుంది వాళ్ళ డబ్బుతో, కానీ ఇప్పుడు నేను రెస్టారెంట్ స్టార్ట్ చేసి నీ డబ్బుతో. అలాంటప్పుడు మనిద్దరిని ఎవరు కూడా విడదీయలేరు అని. కాకపోతే దీపా, ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాలి. అవును, నువ్వే ఉప్మా బిర్యానీ చేసి మన రెస్టారెంట్ని. దాంతో ఒక్కసారిగా దీప, తప్పకుండా కార్తీక్ బాబు, మీ పక్కన నేనుంటే మీరు ముందుకు వెళ్తాను అంటే నేను మీ పక్కనే ఉంటాను అని అంటుంది. ఇక కార్తీక్ దీప ఇద్దరు కలిసి రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తారు. ఇక ఆ చిన్న హోటల్ని చూసి పారిజాతం జ్యోత్స్న షాక్ అవుతారు. ఇక పారిజాతం అయితే, వాడి మొహంలే, ఈ చిన్న రెస్టారెంట్తో వాడు కోట్లు సంపాదించేస్తాడా ఏంటి, మొహం ఏడ్చిందిలే, ఈ ఉప్మా బిర్యానీ ఎవడు తింటాడు అని పారిజాతం జ్యోత్స్న ఎక్కిరిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ దీప, కార్తీక్ బాబు, ఇలా ఉప్మా బిర్యానీ అని మనం పెడితే ఎవరు కూడా మన హోటల్కి రారు. అదే మనం ఈరోజు ఫ్రీగా ఉప్మా బిర్యానీ పెట్టామనుకోండి, ఖచ్చితంగా అందరూ ఫ్రీ అని టేస్ట్ చేస్తారు. రెండో రోజు తప్పకుండా బిర్యానీ తినడానికి వస్తారు. ఎలా ఉంది ఐడియా? సూపర్ దీప, ఇప్పుడే పెడతానుండు. తిన్న వాళ్ళకి తిన్నంత ఉప్మా బిర్యానీ ఫ్రీ, కాకపోతే కేవలం 10 రూపాయలు మాత్రమే అని చెప్పి బోర్డు రాసి పెడతాడు. దాంతో అందరూ, ఏంటి ఉప్మా బిర్యానీనా, అది కూడా కేవలం 10 రూపాయలకి తిన్నంత తినడమా అని అందరూ కూడా ఇంకా హోటల్కి వచ్చి కంటిన్యూస్గా కస్టమర్స్ వస్తూ ఉంటారు. అదంతా చూసిన దాసు అలాగే దీప కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక ఆ రోజు వచ్చిన డబ్బులు చూసి కార్తీక్, దీప నువ్విచ్చిన ఐడియాతో మనం ఈరోజు ప్రాఫిట్ 10,000 వచ్చాయి. కార్తీక్ బాబు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఐడియాని మనం ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఇంకా ప్రాఫిట్ బాగా వస్తుంది అని కార్తీక్ అంటాడు. దాసు కూడా, ఎంతైనా పెద్దవాళ్ళ ఇంట్లో పుట్టింది కదా దీప, అందుకే ఇలాంటి ఆలోచనలు అని వెనకాలే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మావయ్య అని వెనకాలే. ఇక దాసు మనసులో, అంటే శివనారాయణ గారి రక్తం కదా, ఆయన తెలివితేటలే వాళ్ళ మనవరాలకి వస్తాయి కదా అని కార్తీక్ అంటాడు. అని అనగానే దాసు, ఏంటి అలా అంటున్నారు మావయ్య, దీప తాత మనవరాలు అంటున్నారేంటి, జ్యోత్స్న కదా అంటే అది నిన్ను పెళ్లి చేసుకుంది కదా దీప, వాళ్ళకు కూడా మనవరాలే అవుతుంది కదా, ఆ రకంగా అన్నానులే కార్తీక్ అంటూ మాటని మార్చేస్తాడు దాసు. ఇక దీప కార్తీక్ అయితే రోజు రోజుకి చాలా దగ్గరైపోతారు. ఇక కార్తీక్నైతే దీప మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరిస్తుంది. ఎందుకంటే జ్యోత్స్న మీ ఇద్దరు లేరు కదా, మీ ఇద్దరు మనసా వచ్చ కలవలేదు, అలాంటప్పుడు నువ్వు భర్తగా బావని అంగీకరించలేదు, ఇంకా బావ నీకు ఎలా దగ్గరవుతాడు, మీ ఇద్దరు ఎప్పుడు దూరంగానే ఉంటారు అన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని దీప కార్తీక్ అయితే దగ్గరవుతుంది. ఇలా కార్తీక్ అయితే ఒక రెస్టారెంట్తో పాటు 2 రెస్టారెంట్లు స్టార్ట్ చేస్తాడు. దీప కార్తీక్ కూడా దగ్గరవుతూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళిద్దరు డెవలప్మెంట్ని చూసి జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, వాడు 2 రెస్టారెంట్లు పెట్టేస్తే కోట్లు సంపాదించేస్తాడా ఏంటి, ఏడ్చిందిలే వాడి మొహం అని వెనకాలే జ్యోత్స్న, నోర్ముయ్ గ్రాని, ఒక రెస్టారెంట్ పెట్టినప్పుడు అలాగే అన్నావు, ఇప్పుడు బావ 2 రెస్టారెంట్లు పెట్టాడు. చూస్తూ ఉంటే ఈ రెస్టారెంట్లు కాస్త పెద్ద హోటల్ అయిపోతుందా ఏంటి? 5 స్టార్ హోటల్ చేసేస్తాడా ఏంటి? ఆ దీపని ఏదో ఒకటి చెయ్యాలి అని అంటూ ఉంటే దాన్ని మనమేం చేస్తామే? ఆ కార్తిక్ గాడ ఆ దీపకి సెక్యూరిటీ లాగా ఎప్పుడూ పక్కనే నిలబడతాడు. అలాంటప్పుడు ఆ దీపని మనం ఏం చేయగలం అని జ్యోత్స్న అంటూ కార్తిక్ పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న పారిజాతం చూస్తూ ఉంటే దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన కార్తీక్ దీప దీప అంటూ దీపని తీసుకొని ఇక గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే దీపని చెకప్ చేసి బయటకి వచ్చి కంగ్రాట్స్, మీరు దీపకి హస్బెండ్ని అని వెనకాలనే దీప ప్రెగ్నెంట్ అని చెప్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇదంతా విని షాక్ అయిపోతారు. ఏంటి ఈ దీప ప్రెగ్నెంటా? గ్రాని బావ దీన్ని జాలి కొద్దీ పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను, కానీ ఛీ, అయినా ఈ దీపకి సిగ్గుండక్కర్లేదు. బావని కేవలం తన కూతురు కోసమే భర్తగా ఒప్పుకున్నానని చెప్పింది, కానీ అది బావతో ఒసే జ్యోత్స్న, అది ఎంతకైనా తెగిస్తుందే, అది మనిషే కానీ అన్నీ నేర్చిన మనిషి, అది ఎంతకైనా తెగిస్తుంది. ఇక ఆ కార్తిక్ గాడి గురించి వదిలేయి, ఆస్తిలో సగమైనా వచ్చేలాగా చూసుకో. ఏంటి గ్రాని వచ్చేది? ఆ దీపే ఈ ఇంటి వారసురాలన్న విషయం ఎప్పటికైనా బయటపడుతుంది. అప్పుడు నాకు చిల్లి గవ్వ కూడా రాదు. అదే బావని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నాదే అవుతుంది. దీపా, నువ్వు ప్రెగ్నెంట్ అని మురిసిపోతున్నట్టున్నావు. నీ కడుపులో బిడ్డతో పాటు నిన్ను పైకి పంపించడానికి వస్తున్నాడే నీ మాజీ భర్త ఆ నరసింహ అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అలాగే ఇక అనసూయకి విషయం చెప్తాడు కార్తీక్. ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. ఇక కాంచన అయితే దీపా కార్తీక్లను చూసి మురిసిపోతుంది. స్వప్న అలాగే కాశీ అందరూ కూడా దీపా కార్తీక్కి కంగ్రాట్స్ చెప్తారు. ఇక సుమిత్రకి కూడా కాంచన ఈ విషయం చెప్పగానే సుమిత్ర చాలా ఆనందపడిపోతుంది. అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇంటికి వస్తారు. ఇక సుమిత్ర అయితే దశరథకి స్వీట్ తినిపిస్తూ మీరు తాతయ్య కాబోతున్నారండి అని వెనకాలే, ఏంటి ఏమంటున్నావు సుమిత్ర? ఏమంటుందా? ఆ వంట మనిషి అక్కడ తల్లి కాబోతుందని తెలిసి ఇక్కడ మీ ఆవిడ పండగలు చేస్తుందిరా దశరథ అని పారిజాతం అంటుంది. ఒక్కసారిగా దశరథ, ఏంటి సుమిత్ర నువ్వంటుంది? కార్తిక్ గాడు తండ్రి కాబోతున్నాడా? అవునండి అని అనగానే జ్యోత్స్నకి ఒళ్ళంతా మండిపోయి ఆ స్వీట్ని నేల మీద విసిరికొట్టి, బావా నాకు మాత్రమే సొంతం, ఎప్పటికైనా బావతో తాళి కట్టించుకోవాలని నేను పెళ్లి చేసుకోకుండా ఎదురు చూస్తుంటే మీరేమో బావ తండ్రి అయ్యాడని మురిసిపోతున్నారా? బావ ఎప్పటికీ నా వాడే అంటూ జ్యోత్స్న పైకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, ఎప్పటికి ఇది మారుతుందండి, కార్తీక్ దీపల మధ్య దూరం పెరుగుతుందేమో, ఖచ్చితంగా దీన్ని కార్తీక్ పెళ్లి చేసుకుంటాడేమోనని ఎన్నోసార్లు భయపడ్డాను. కానీ వాళ్ళిద్దరూ ఇంత అన్యోన్యంగా ఉన్నాక కూడా జ్యోత్స్న మారట్లేదేంటి? సుమిత్ర, రేపు వాళ్ళకు పుట్టబోయే బిడ్డను చూశాకైనా జ్యోత్స్నలో మార్పు వస్తుంది, నువ్వేమి భయపడకు అని వెనకాలే ఇక జ్యోత్స్న అయితే మారడు, ఎప్పటికీ నేను మారను, ఆ దీప ఎప్పటికీ నా శత్రువే, దాన్ని ప్రాణాలతో ఉండనివ్వను అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంకా స్కూల్కి బయలుదేరుతుంది. ఇక కార్తీక్ అయితే బయటకు తీసుకొచ్చి శౌర్యకి కారు చూపిస్తాడు. నాన్న, కొత్త కారా? అవును, చెప్పాను కదా నెల రోజుల తర్వాత నీకు నచ్చిన కారులో నిన్ను స్కూల్కి తీసుకెళ్తానని. నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నెల రోజుల తర్వాత నా కారు చూపించకపోతే మనకి కారు ఉండదు అనుకున్నాను, కానీ ఇప్పుడు చూపిస్తున్నారు కదా మీ నాన్న. మీ నాన్న నీ కారే కొనేద్దాం అనుకున్నారు, కానీ హోటల్ ఇంకోటి స్టార్ట్ చేయడం వల్ల కొనలేకపోయారు అని అనగానే ఇక శౌర్య, thank you నాన్న, ఈ రోజు నుంచి నువ్వు ఈ కారులోనే స్కూల్కి వెళ్తావు, అలాగే రోజు నువ్వు ఈ కారులోనే షికారుకు కూడా వెళ్తావు అని కార్తీక్ అనడంతో శౌర్య చాలా సంతోషపడుతుంది. ఇక దీప అలాగే శౌర్య కార్తీక్ ముగ్గురు కూడా కారెక్కుతారు. కాంచన అనసూయ చాలా సంతోషపడతారు. అనసూయ అయితే దీపని ఇంత సంతోషంగా ఏ రోజు చూడలేదమ్మా, ఈ సంతోషాన్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. అక్క, మీ అందరూ మాతో పాటు ఉండడం వల్లే ఈరోజు మేము ఇంత సంతోషంగా ఉన్నాము. అవును అని వెనకాలనే ఇక కాంచన అయితే తన చేతులకి గాజుల్ని అలాగే తన మెడలో ఉన్న చైన్స్ని అన్నిటినీ కూడా దీపా కార్తీక్ కొని తెచ్చి ఇక కాంచన మెడలో వేస్తారు. ఇక ఒక పక్కన శివనారాయణ బిజినెస్లు చాలా డౌన్ అయిపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అన్ని ఫైల్స్ ఇలా పెండింగ్లో ఉన్నాయి, అలాగే మన బిజినెస్ ఎందుకని తక్కువ మార్జిన్లో వెళ్తుంది, ఎందుకు ఇలా మన ప్రాఫిట్స్ అన్నీ పడిపోయినాయి అని అనగానే, సార్ మన వాళ్ళందరూ కూడా జాబ్ మానేసి కార్తీక్ సార్ పెట్టిన రెస్టారెంట్లో జాయిన్ అవుతున్నారు, అందుకనే. అదేంటి వాడికన్నా మనం ఎక్కువ జీతమే ఇస్తున్నాం కదా, అయినా సరే కార్తీక్ సారు వాళ్ళ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల చదువుకి అలాగే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ చేయించారు. అలాంటి మంచి కార్తీక్ సార్ దగ్గరనే మేము ఉద్యోగం చేస్తామని, తక్కువ జీతమైనా పర్వాలేదని కార్తీక్ సార్ దగ్గరికి వెళ్ళిపోయారు సార్ అని వెనకాలనే జ్యోత్స్న అలాగే శివనారాయణ షాక్ అయిపోతారు. రోజు రోజుకి ఇక జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ తగ్గిపోవడంతో శివనారాయణకి ఏం చేయాలో అర్థం కాదు. సో ఫ్రెండ్స్, కార్తీక్ అనుకున్నది సాధించాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.